అందరికీ నమస్తే, నేను మీ భూషణం. ఈరోజు మనం గోధుమ రవ్వ ఉప్మా తయారు చేసుకుంటున్నాం. ఓకే, పక్కా కొలతలతో చేసుకుంటున్నాం. ఎలా తయారు చేసుకుంటున్నాం ఏంటి అనేది ఈరోజు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఒక 2-3 స్పూన్లు ఆయిల్ తీసుకున్నామండి. అలాగే ఒక స్పూను తాలింపు గింజలు. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత జీలకర్ర ఒక అర స్పూను, ఒక 3 ఎండుమిర్చి అలా తుంచేసుకున్నామండి. ఒక గుప్పడు పల్లీలు, అవి చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనము ఒక 3-4 పచ్చిమిర్చి అలా వేసుకుందాం. ఇవన్నీ బాగా మనం ఫ్రై చేసుకుందాం. అల్లం తురుము ఒక స్పూను. ఇప్పుడు అంతా మనము అలా ఫ్రై చేసుకుందాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ స్లైస్గా కట్ చేసుకొని ఇప్పుడు అందులో వేస్తున్నా. ఇది కూడా ఫ్రై చేద్దాం. అలా ఫ్రై చేసుకుందాం. కాస్త ఉల్లిపాయ లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మనకు పల్లీలు, ఉల్లిపాయ, తాలింపు గింజలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు టమోటా కట్ చేసుకుని వేస్తున్నానండి. చూడ, అలా కట్ చేసి వేస్తున్నా. ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము ఉప్మాకి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఫస్ట్ తక్కువగానే వేసుకుందాం ఐటెంలో. సన్నగా తురుముకున్న ఒక పెద్ద క్యారెట్ తురుము వేస్తున్నానండి. అలా తురుముకున్న నేను ఒక గ్లాసు, ఈ గ్లాస్తో గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు పోసుకుందాం కొలతగా, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అదంతా మనం వేసుకున్నవన్నీ ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు నేను నీళ్లు పోస్తున్నా ఒక 3 గ్లాసులు. చూడండి ఫ్రెండ్స్, మనకు నీళ్లు పోసాం కదా. ఇప్పుడు మనకు నీళ్లు బాగా మరిగేంత వరకు కాసేపు అలా మూత పెడదాం. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా వేసుకున్న సాల్ట్ సరిపోలేదు, ఒక కొంచెం సాల్ట్ వేస్తున్నా మనకు ఉప్మాకి సరిపడా. చూడండి, మనకు నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు నేను గోధుమ రవ్వ వేస్తున్నానండి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి 3 గ్లాసులు నీళ్ళండి. పర్ఫెక్ట్గా వస్తుంది గోధుమ రవ్వ ఉప్మా. చూడండి, ఫ్రెండ్స్, నేనైతే కాస్త నెయ్యి వేస్తున్నా ఫ్రెండ్స్, 1.5 స్పూను అలా నెయ్యి వేస్తున్నా. ఎందుకంటే నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం కాబట్టి. కొత్తిమీర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఉప్మా. నెయ్యి వేసాం కదా, మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది friends. Okay, thank you friends. గోధుమ రవ్వ ఉప్మా కదా, మన ఆరోగ్యానికి చాలా హెల్దీ అయిన డిష్ అండి. ఫ్రెండ్స్, మనకు గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తా చూడండి. చట్నీ కానీ అవసరం లేదండి. బబ్బబ్బబ్బా, సూపర్ ఉంది, చాలా బాగుంది friends. Okay, thank you. Upma ఉప్మమ్మ ఉప్మా, మాయదారు ఉప్మమ్మ ఉప్మా, ఎంతో రుచికల్లా ఉప్మా.